హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇగో పల్లి నూనె రెండు ప్యాకెట్లు పోస్తున్నా. నేనైతే ఎనిమిది కిలోల పచ్చడి పెడుతున్నా. చూడండి, రెండు కిలోలు పోసాను. ఇగో ఆవాలు వేస్తున్నాను పోపులో. ఇగో జీలకర్ర వేస్తున్నాను. ఇది ఇగో ఎల్లిపాయ ముద్ద చూసారా? అంటే దాంట్లో పచ్చిది కొద్దిగా కలుపుతా, ఎల్లిపాయలు పచ్చి కూడా వేస్తాను, చూపెడతాను. వక్కలు కొడుతున్నా, చూపెడతాను. చూసేది చేతులు చూపెడతాను. ఇంకా చిక్కుడుగాయలు ఎందుకు చూపెడతావు?
నేనేం చూసిన
ఇవి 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 వక్కలు చూపెట్టు, అవి చూపెట్టు, తూపుతాను.
ఆగు, ఇటు ఎత్తంటే చూడవచ్చు.
అటు అటు చేతులు తూపుతాను చూపెట్టు, తూపుతాను చూపెట్టు, చేయి చూపెట్టు. ఆపు ఇక.
పైన పైన ఎట్లుంటుంది?
ఇది పల్లి నూనె కదా, పొంగుతుంది. స్పూను పసుపు వేసుకుంటాను, ఎందుకంటే ముక్క మంచిగా ఉంటుంది. ఒక స్పూన్ వేసుకున్నా. ఇగో ఎల్లిపాయ ముద్ద కూడా ముక్కకి ఇలా పట్టియాలి. చూసారా? ఇగో ఇలా వేస్తే మంచిగా ఉంటుంది. నేనైతే ఎనిమిది కిలోలు పెడుతున్నా. చేతులు కొట్టవు, బ్లౌజ్ తెస్తా ఇప్పుడు. ఉప్పు కూడా కొద్దిగా ఇట్లా పసుపు ఎల్లిపాయ ముద్ద ఫస్ట్ పట్టించుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా ముక్కకు మంచిగా ఇట్లా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్క ఇట్లా కలుపుకోవడం వల్ల మంచిగా గట్టిగా ఉంటుంది, ఖరాబ్ కాదు. ఆవపిండి
అయ్యో కింద వస్తుంది.
చిట్టి ఫ్యాన్ బంద్ చేయి. దీనికి తగ్గట్టు నేను కొలతలతోటే వేసుకున్నాను. ఇలా వేసుకోవాలి. ఆవపిండి, జీలకర్ర మెంతుల పిండి అన్నీ ఇలా కలుపుకొని ఇప్పుడు పోపు పెట్టిన ఆల్రెడీ కున్నా నేను. చూసారా? ఇగో కారం ఇలా కలుపుకోవాలి. కారం వేసినాక కూడా మంచిగా కలుపుకోవాలి. ఇగో పచ్చి ఎల్లిపాయలు కూడా నేను ఇలా పోస్తాను. ఇవి పోయడం వల్ల టేస్ట్ మంచిగా ఉంటుంది. పచ్చి కూడా వేసుకోవాలి కొంచెం,
ఇంట్లో వచ్చానికి ఏముంది?
ఎందుకంటే ఉప్పు అప్పుడు కొద్దిగా పోసిన కదా, దీనికి సరిపడా కొలతలతో పోసుకున్నా ఆల్రెడీ నేను. ఇగో పోపు వేసాను ఇంతకుముందు చూసారా, అన్నీ అడుక్కు పోయినాయి. ఇలా చేస్తాను నేనైతే పచ్చడ. చూడండి, మీరు కూడా మీకు నచ్చేది ఉంటే మీరు కూడా ట్రై. సరే ఇగో పోపు పోస్తున్నా, ఇలా అన్నీ వేసిన చూడండి. ఇలా కలుపుకోవాలి. ఆడ అవా సరే పచ్చడి అంటే ఎంత పని ఉంటుందో చూసారా.
మరి.
నిన్నటి నుండి నా పని పచ్చడి కోసం. ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా నేను షార్ట్ వీడియో అయితే పెడతాను. అప్పుడు సారా ఫ్రెండ్స్ ఇగో ఇలా చేయాలి పచ్చడి అంటే ఇలా ఇలా పెడతాను నేనైతే. మీకు నచ్చితే ఇక మా చిట్టి తల్లి అయితే అన్నం పట్టుకొచ్చుకున్నది. ముదుగాల అన్నం అటు పెట్టుకున్నాను. ముదుగాలైతే పచ్చడి చూడగానే ఆమె నోరు ఊరుతుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే షార్ట్ వీడియో పెడతాను. నచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ మెసేజ్ పెట్టాలి, ఫోన్ కాదు వాట్సాప్ మెసేజ్ పెడతాము. ఈరోజు షార్ట్ వీడియో పెడతాను నేను. ఎనిమిది గంటలకు పెడతా షార్ట్ వీడియో, ఎనిమిది తొమ్మిది గంటలకు పెడతా షార్ట్ వీడియో. ఎవరికైనా కావాలంటే మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ వాట్సాప్ మెసేజ్. ఓకేనా? నా పచ్చడి పెట్టుడు ఇలా ఉంది. నాదైతే Huzurabad sammaiah vlogs అండి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో అయితే మొత్తం చూడండి. ఓకేనా? మన తెలంగాణ ఆవకాయ పచ్చడి పెట్టుడు అయిపోయింది. బాయ్, మరొక వీడియోలో కలుసుకుందాం.